మిత్రులారా నమస్కారం. ప్రభుత్వం పైన ycp దుష్ప్రచారం చేస్తుందని కూటమికి సంబంధించినటువంటి శ్రేణులు, నాయకులు, చివరికి Chandrababu నాయుడు గారు కూడా ఆరోపిస్తున్నారు. ఏదో రకంగా ycp ప్రజల్లో ఉన్నటువంటి సమస్యలను సోషల్ మీడియాలో పెట్టడం, అవి వైరల్ కాగానే దానికి కూటమికి సంబంధించినటువంటి నాయకులు కౌంటర్ ఇవ్వడం ఇలా జరుగుతూ వస్తూనే ఉంది. మరి ఇప్పుడు కొత్తగా టీటీడీ మాజీ చైర్మన్ అయినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక కొత్త ఎలిగేషన్ చేశారు టీటీడీ పైన. అదేంటంటే, తిరుమలలో అలిపిరి చెక్ పోస్టు వద్ద శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహానికి అపచారం చేశారంటూ, మలమూత్రాలు పడేసే చోట లేదా మద్యం బాటిళ్ళు తాగిన తర్వాత పడేసే చోట, ఒక అంటే ఒక డస్ట్బిన్ ఉండే చోట శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహాన్ని పడేశారంటూ, అపచారం చేశారంటూ ఆయన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. అది చాలా వైరల్ అయింది. శ్రీ మహావిష్ణువు మిమ్మల్ని క్షమించడు అని, ఆయనకు ఇట్లాంటి దుస్థితి తీసుకొచ్చినటువంటి పాపాత్ములను క్షమించడు అన్నట్టుగా ఆయన మాట్లాడారు. నేను టీటీడీ యొక్క తప్పులను ఎత్తి చూపుతుంటే టీటీడీ చైర్మన్ అంటే ఇప్పుడు టీటీడీ చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారు నా పైన షోకాజ్ నోటీసులు ఇవ్వడం, నేను క్రిస్టియన్ అని లేదా నేను నాస్తికుడని నా పైన నోటీసులు ఇవ్వడం కూడా జరుగుతుంది అని ఆయన ఆరోపిస్తూ వస్తున్నారు. అయితే హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీశారంటూ బిఆర్ నాయుడు టీటీడీ చైర్మన్ అయినప్పటి నుండి తిరుమలలో ఏదో ఒక అపచారం జరుగుతూ వస్తూనే ఉందని, తిరుమల యొక్క ప్రతిష్టను పెంచుతామన్న Pawankalyan గారు మరియు బిఆర్ నాయుడు గారు దీనికి ఏం సమాధానం చెప్తారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మరి ఇది వైసీపీకి సంబంధించినటువంటి మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి యొక్క ఆరోపణ. మరి ఇది ycp తరఫున ఎలిగేషన్ అయితే మరి దీనికి ప్రభుత్వం ఏమని సమాధానం ఇచ్చిందో ఇప్పుడు మనం చూసే ప్రయత్నం చేద్దాం. భూమన కరుణాకర్ రెడ్డిపై కేసు నమోదైంది. భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా వీడియోలు పోస్ట్ చేశారంటూ ఆయన పైన కేసు నమోదు చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేసినటువంటి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ గోవిందరాజులు ఆయన ఏమని కేసు నమోదు చేస్తారనేది ఒకసారి మనం చూసినట్టయితే, హిందువుల మనోభావాలను దెబ్బతీయడానికి, టీటీడీని కించపరచడానికి, ప్రజల్లో అల్లర్లు లేపడానికి దుష్ప్రచార వీడియోలు పోస్ట్ చేశారంటూ ఆయనపై T T D deputy engineering Govindarajulu Alipiri police స్టేషన్లో మంగళవారం ఫిర్యాదు చేశారు. వాస్తవానికి ఇది ఒక మతానికి సంబంధించినటువంటి అంశం. దీన్ని రాజకీయం చేయకుండా, ఇది సెన్సిటివ్ విషయం కాబట్టి దీన్ని రాజకీయం చేయకుండా వేరే మార్గంలో దీన్ని తీసుకెళ్తే బాగుండునేమో. ఎందుకంటే ఇంతకు ముందే ఒకసారి తిరుమల పైన ఒక పెద్ద ఎలిగేషన్ జరిగింది. అంటే దాన్ని ఎలిగేషన్ అనొచ్చా ఇంకేమనొచ్చో తెలియదు. ఆ విషయం అందరికీ తెలుసు, తిరుమల లడ్డు విషయం. మళ్ళీ ఇది తిరుమల యొక్క ప్రతిష్టాన్ని, మరి ఇది శ్రీవారి యొక్క ప్రతిష్టను కించపరిచేలా ఈ వార్త ఉంది కాబట్టి ఇట్లాంటి విషయాలను కొంచెం పబ్లిక్గా కాకుండా కొంచెం వేరే మార్గంలో తీసుకెళ్తే బాగుండునేమోనని ప్రజల యొక్క అభిప్రాయం. ఎందుకంటే ప్రజల యొక్క మనోభావాలు ఇంతకుముందే ఒకసారి దెబ్బతిన్నాయి, మళ్ళీ మళ్ళీ ఇలా ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీయడం అనేది కరెక్ట్ కాదేమోనని అభిప్రాయం.
దీనిపై పోలీసులు అంటే భూమన కరుణాకర్ రెడ్డిపై మరి ఎలాంటి కేసులు విధించారో ఒకసారి మనం చూసినట్టయితే one hundred ninety six, one hundred ninety seven, two ninety nine, three fifty two, three fifty three, three fifty six read with three fifty six B M S చట్టం కింద భూమనపై కేసు నమోదు చేశారు. తిరుపతి అలిపిరి బస్టాండ్ సమీపంలో చెత్త, మద్యం సీసాలు మల విసర్జన జరిగే ప్రదేశాల్లో వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని వదిలిపెట్టినట్లుగా భూమన కరుణాకర్ రెడ్డి చూపించారని గోవిందరాజులు తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ సంఘటనకు సంబంధించి వీడియోలు వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ అయ్యాయన్నారు. రాయల్ చెరువుకు చెందిన దివంగత పట్టా కన్నాచారి సుమారు ఇరవై ఏళ్ల క్రితం ఈ శిల్పాన్ని పూర్తి చేయకుండా వదిలేశారని తెలిపారు. ఆ సమయంలో చాలా రాళ్లతో పాటు శనీశ్వర విగ్రహాన్ని భూదేవి కాంప్లెక్స్ వెనుక వైపు ఉన్న ఖాళీ స్థలంలో పడేశారన్నారు. అంటే రెండు వేల మూడులో అలిపిరిలో బాంబు పేలుళ్ల సమయంలో ఈ ఎవరైతే విగ్రహాలు చెక్కేవారు ఉన్నారో ఆ సమయంలో వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళారు అక్కడి నుండి. అయితే చిన్న చిన్న విగ్రహాలను వాళ్ళు తీసుకెళ్లారు. ఇట్లాంటి పెద్ద విగ్రహాలు, భారీ విగ్రహాలు, ఇట్లాంటి శనీశ్వరుడి యొక్క పెద్ద భారీ విగ్రహాలను వాళ్ళు అక్కడే వదిలేసి వెళ్ళినట్టుగా వాళ్ళు తెలిపారు. అంటే ఫస్ట్ మనం ఏంటంటే ముందు వెనకాల చూసి దాని గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకొని చేస్తే బాగుండునేమోనని అనిపించింది. అయితే ఈ విగ్రహానికి టీటీడీకి ఎలాంటి సంబంధం లేదని వాళ్ళు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని కించపరిచి రాజకీయ లబ్ధి కోసమే భూమన ఈ చర్యలు పాల్పడ్డారని ఆరోపించారు. అయితే మరి దీనికి టీటీడీ ఏం సమాధానం ఇచ్చింది? మరి టీటీడీ కూడా రెస్పాన్స్ అయింది. మరి టీటీడీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏ రకంగా రెస్పాన్స్ అయ్యారనేది ఒకసారి మనం చూసినట్టయితే, టీటీడీపై విషం, అలిపిరి వద్ద పడేసిన పాడైన విగ్రహం చూపి మా శ్రీ మహావిష్ణువుకు అపచారం అంటూ ఆరోపణలు చేశారని వాళ్ళు చెప్పుకొస్తున్నారు. దీనిపై మధ్యాహ్నం జరిగినటువంటి టీటీడీ పాలక మండలి సమావేశంలో బోర్డు తీవ్రంగా స్పందించింది. టీటీడీపై తప్పుడు ప్రచారాలు చేసిన వారిపై క్రిమినల్ కేసులు పెట్టి జైలుకు పంపిస్తామని చైర్మన్ బిఆర్ నాయుడు సభ్యులు హెచ్చరించారు. కాగా టీడీపీపై టీటీడీపై దుష్ప్రచారం చేస్తూ హిందువుల మనోభావాలు దెబ్బతీశారంటూ టీటీడీ ఇంజనీరింగ్ విభాగానికి చెందినటువంటి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ గోవిందరాజులు ఫిర్యాదు మేరకు భూమనపై అలిపిరి పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దీనిపై మళ్ళీ భూమన స్పందించారు. టీటీడీ వారు ప్రభుత్వం పెట్టినటువంటి కేసులపైన మరి మళ్ళీ భూమన కరుణాకర్ రెడ్డి గారు స్పందించారు. మరి ఆయన ఏమని స్పందించారో ఒకసారి మనం చూసినట్టయితే, శనీశ్వరుడి యొక్క విగ్రహం పైన శంకుచక్రాలు ఎందుకు ఉంటాయని చెప్పారు. నేను ఫోటోలో చూపించిన విధంగా శంకుచక్రాలు ఎందుకు ఉంటాయని ఆయన ఇచ్చారు. అంటే ఈ దేవుడి విషయం కాబట్టి మనం దీని మీద మనం కామెంట్ చేయడానికి వీల్లేదు. జస్ట్ వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను పాస్ చేస్తున్నాను. దీన్ని ఎవరో తెచ్చి పడేస్తే తీసివేయాల్సిన బాధ్యత టీటీడీకి లేదా అని ఆయన ప్రశ్నించారు. ఇది బాగా ప్రశ్న బాగానే ఉంది. మరి దీనికి సంబంధించినటువంటి ఒక మ్యాటర్ మనం చూసినట్టయితే ఇరవై రెండు ఏళ్ళుగా ఈ విగ్రహం అక్కడే ఉందని గురుస్వామి వివరించారు. ఎవరైతే ఈ విగ్రహానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇరవై రెండు ఏళ్ళుగా ఈ విగ్రహం అక్కడనే ఉందని ఆయన చెప్తున్నారు. అంటే ఇరవై రెండు ఏళ్ళు అంటే గత ముందు మీ ప్రభుత్వమే ఉంది, మరి అప్పుడు మీరేం చేశారు? మరి అంటే అందుకనే కొన్ని ఎలిగేషన్ చేసేటప్పుడు, కొన్ని ఆరోపణలు చేసేటప్పుడు వెనుక ముందు చూసుకొని దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇట్లాంటి ఇట్లాంటి ఆరోపణలు చేస్తే బాగుంటుందేమో. ఎట్లా అంటే ఇట్లాంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తే మీ పార్టీకే చెడ్డ పేరు వస్తుందన్న విషయం మాత్రం మర్చిపోవద్దు. కాగా భూమన ఆరోపణలను ఏపీ ఫ్యాక్ట్ చెక్ భాగంగా ఫ్యాక్ట్ చెక్ విభాగం తీవ్రంగా ఖండించింది. అసత్య ప్రచారాలతో భక్తుల మనోభావాలను దెబ్బతీసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ హెచ్చరించింది. కాగా అలిపిరిలో విగ్రహంపై స్థపతి కన్నయ్య చారి కుమారుడు గురుస్వామి స్పష్టత ఇచ్చారు. ఎవరైతే ఈ విగ్రహాన్ని చేశారో మరి వారు స్పష్టత ఇచ్చారు. దాదాపు ఇరవై రెండేళ్ల క్రితం తమకు రాయల చెరువు రోడ్డులో విగ్రహ తయారీ షెడ్డు ఉండేదని చెప్పారు. అప్పట్లో బెంగళూరుకు చెందినటువంటి ఓ వ్యక్తి తమకు శనీశ్వరుడి విగ్రహం కోసం ఆర్డర్ ఇచ్చారని తెలిపారు. తర్వాత అతను చనిపోయాడని వెల్లడించారు. తమ పరిస్థితి బాగలేకపోవడంతో అలిపిరిలో శిల్పా క్వార్టర్స్కు వెళ్ళామని చెప్పారు. రెండు వేల మూడులో అలిపిరిలో బాంబు పేలుడు నేపథ్యంలో తమను అక్కడి నుంచి ఖాళీ చేయించారని, ఆ సమయంలో చిన్న విగ్రహాలను తీసుకెళ్లి భారీ శనీశ్వరుడి విగ్రహాన్ని అక్కడే వదిలేశామని వివరించారు. గత ఇరవై రెండు ఏళ్లుగా ఈ విగ్రహం అక్కడే ఉందని గురుస్వామి వివరించారు. మరి ఇది జరిగినటువంటి విషయం. మతానికి సంబంధించినటువంటి విషయాలు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వెనుక ముందు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందేమో. ఎందుకంటే రెండు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలు హిందువులు యొక్క మన హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. వాళ్ళు రోడ్లపైనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో రగులుతున్నటువంటి రచ్చ అనేది మామూలుగా లేదు. మళ్ళీ ఇప్పుడు ఈ కొత్త సమస్యలు తీసుకురావడం అనేది సరైన పద్ధతి కాదేమోనని నా అభిప్రాయం. అంటే నేను ఈ వీడియో కూడా ఎందుకు చేశానంటే ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా, అంటే ఇట్లాంటి వార్తలు చూసినప్పుడు ఇంతకుముందు జరిగినటువంటి వార్తలు కా ఇంతకుముందు జరిగినటువంటి ఎలిగేషన్స్తో పాటు ఇప్పుడు జరిగినటువంటి ఎలిగేషన్స్ కూడా మీరు తొందరగా ఆవేశానికి గురై గొడవలకు దారి తీయకుండా ఆచితూచి ఆలోచించి ఎట్లాంటి అట్లలకు తావివ్వకుండా, ఎవరు ఏది చెప్పినా విని ఆవేశపడకుండా ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందేమోనని నా అభిప్రాయం. Thank you.